ఏ సర్వే సంస్థ సర్వే చేసినా, ఎవరు అంచనాలు వెలువరించినా, ఎవరు ఒపీనియన్ పోల్స్ చెప్పినా, ఏ సెఫాలజిస్ట్ ఏం మాట్లాడినా వైసీపీకి ఎన్ని వస్తాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి, లేకుంటే టీడీపీ కూటమికి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పి పదే పదే టీడీపీ అనే ఒక మాటే వినిపిస్తుంది. కానీ జనసేన అనే పదం ఎక్కడా కూడా వినిపించట్లే. జనసేన పోటీ చేసిన ఇరవై ఒకటి ఇన్ని రావచ్చు, ఈ అసలు ఈ మాట అసలు జనసేన అనే మాట వినిపించట్లే. వైసీపీ వర్సెస్ టీడీపీ కూటమి, వైసీపీ వర్సెస్ టీడీపీ కూటమి అని. అరే మనం ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తే మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనుకున్నారేమో కానీ నాగబాబు గారు తనంతకు తనే ఒక సర్వే చేయించుకున్నట్టున్నారు. ఆయన ఆయన కూడా సర్వే ఫలితాలు అనేది బయట పెట్టారు. వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేసిన ఇరవై ఒక్క మంది, pawankalyan లేదులేండి, వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఆయన వర్చువల్గా, అంటే ఆయన హైదరాబాద్లో ఉంటారు కదా, మిగతా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆయన ప్లస్ నాదెండ్ల మనోహర్, వీళ్ళు వర్చువల్గా సమావేశమై జనసేన పార్టీ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లోనూ గెలవబోతూ ఉంది, మనకు స్పష్టమైనటువంటి రిపోర్ట్లు ఉన్నాయి. ఇరవై రిపోర్ట్ ఎవరు ఇచ్చారంటే మరి ఎవరో ఇవ్వడం ఎందుకు, వీళ్ళే చేసుకుంటారు, ఎవరో పట్టించుకోవట్లేదు కదా. అదేదో సినిమాలో ఉంటుంది భాస్కర్ అవార్డు, అవునా ఎవరు ఇచ్చారంటే ఎవరు ఇవ్వడం ఎందుకు, నేనే ఇచ్చుకుంటున్నా భాస్కర్ అవార్డు అని చెప్పి. మరి మా దగ్గర నివేదికలు ఉన్నాయి, మనకి రిపోర్ట్లు ఉన్నాయంటే ఎవరు సార్ రిపోర్ట్లు ఇచ్చింది అని అంటే ఎవరు ఇవ్వడం ఎందుకు, మేమే చేయించుకున్నాం. ఇరవై ఒక్క చోట్ల గెలవబోతున్నాం, ఇరవై ఒక్క మంది అభ్యర్థులు అసెంబ్లీలో అడుగు పెడుతూ ఉన్నారు అని. అండ్ అంతేకాదంట, pawankalyan వ్యూహం, చంద్రబాబు అనుభవం, టీడీపీ మద్దతు, బాగుంది కదా రైమింగ్. ఈయన వ్యూహం అంటే, ఎందుకంటే pawankalyan వ్యూహము, వ్యూహాలతో ఆయన విహాంగ వీక్షణాలు చేస్తారు కదా. ఈ ఈ పదానికి నాకు సీరియస్లీ ఇప్పటికీ అర్థం కాలేదు. వ్యూహాలతో విహాంగ వీక్షణం చేస్తాను అన్నారు, ఏమో తెలియదు విహాంగ వీక్షణం అంటే. మరి లేకుంటే ఒక అతనికి తెలియాలి. మా వాళ్ళు అంటూ ఉంటారు, మా వాళ్ళు అంటూ ఉంటారు, ఎవరో ఒకతను కమెంట్ చేస్తుంటారు ఒక ఐడి నుంచి అని, నువ్వు తెలుగును కూని కూని చేయకు అని అంటూ ఉంటారు సార్. మరి ఎవరో ఒక అతను వెళ్ళి కొంచెం అడ్రస్ అన్న పెట్టబ్బా స్వామి, ట్యూషన్ కన్నా వస్తాము అని నిన్న సాయంత్రం కూడా మా వాళ్ళు అంటూ ఉంటారు, తెలుగును కూని కూని చేయకు అని. మరి ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా కొంచెం ట్రైనింగ్ అన్నా ఇవ్వండి అబ్బా, ఏమంటారు, వచ్చి ట్యూషన్ కన్నా వస్తాను నాకు. మరి విహాంగ వీక్షణం, వ్యూహాలతో విహాంగ వీక్షణం చేయడం మీద నాకు తెలియదు మరి ఇటువంటి. సో మరి ఆ వ్యూహాలతో ఆయన ఏమైనా pawankalyan విహాంగ వీక్షణం చేశారేమో కానీ దాని దెబ్బకు టీడీపీ బీజేపీ పోటీ చేసిన నియోజకవర్గాల్లో కూడా ఈ జనసేన మహిళలు మహిళలు ముందు ఒకటి పెడతారు కదా, నాకు వాళ్ళకి ఆ ముందు ఆ పదం ఆ రెండు అక్షరాలు పెట్టాలన్న చికాకు. అయ్యో, ఎవరికి ఏం పదాలు వాడాలి, ఎవరికి ఏం వర్డ్స్ వాడాలి.
విహాంగ వీక్షణం చేస్తారట. వాళ్ళు ఏమంటారు, టీడీపీ బీజేపీ పోటీ చేసిన దగ్గర యుద్ధం చేశారట. జనసేన వాళ్ళు కానీ యుద్ధం చేసి అందరినీ గెలిపించేస్తున్నారట. రకరకాలుగా పాపం బ్రహ్మాండంగా ఎవరూ మాట్లాడట్లేదని చెప్పి ఆయనే సర్వే చేయించుకున్నారు. ఎవరినా పెట్టుకోండి ఆ సమయ జనసేన సోషల్ మీడియా వాళ్ళైనా జనసేన ఇరవై ఒక్క చోట్ల పోటీ చేయబోతుంది అని ఇక రెండేళ్ళు pawankalyan ముఖ్యమంత్రి అని చెప్పి పో ఇరవై ఒక్క చోట గెలిస్తే మరి pawankalyan రెండేళ్ళు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఖచ్చితంగా అడగచ్చు. అడగండి మరి, అవకాశాన్ని పరిశీలించుకోండి.